Welcome back to LSquareTCG. ఈరోజు సామలతో, లిటిల్ మిల్లెట్తో ఒక sweet రెసిపీ, గుంత ponganallu రెసిపీ ఈరోజు చూద్దాము. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి వేసి చేస్తాను అనమాట. అలాగే ఇది ఏకాదశి స్పెషల్ రెసిపీ కూడా. చాలామంది ఏకాదశికి రైస్కి బదులుగా సామలు తింటారు. సో ఒక మంచి సామలతో ఒక రెసిపీ మాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూడండి, రెసిపీ కానీ నచ్చితే ట్రై చేయండి. సో ముందుగా ఏం చేయాలంటే మనం సామల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసు సామలు తీసుకున్నాను. అంటే ఎంత చిన్న గ్లాసో తెలియాలని మీకు నేను మెజర్ చేసి చూపిస్తున్నాను అనమాట. 115 గ్రామ్స్ దీన్ని మెజర్ చేస్తే ఒక గ్లాసు 115 గ్రామ్స్ సామలు ఉన్నాయి. అంత చిన్న గ్లాస్ మాట. నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఇవి చక్కగా ఓవర్ నైట్ నానపెట్టుకోవాలి. ఓవర్ నైట్ కాకపోతే అట్లీస్ట్ ఒక 5 గంటలు, 5-6 గంటలైనా నానపెట్టుకోవాలన్నమాట. అలాగే ముందుగా ఇంకా ప్రిపరేషన్ ఏంటి అంటే, కొబ్బరి చిప్పలో పై చిప్పలో ఉంటుంది కదా, అందులో ఒక సగం కొబ్బరి చిప్పని చక్కగా తురిమి పెట్టుకున్నాను. గ్రేటరే యూస్ చేశాను. గ్రేటర్ యూస్ చేసి తురిమి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు నానబెట్టిన సామల్ని కూడా చక్కగా క్లీన్ చేసుకొని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో అంటే మనం కడిగినప్పుడు కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదే ఉంది కానీ నేను ఎక్స్ట్రాగా అయితే ఇంకా వాటర్ వేయలేదు. ఒక 3 ఇలైచీలు, ఇవంత స్ట్రాంగ్ ఇలైచీలు కాదు, అందుకే నేను 3 చక్కగా తొక్క తీసి తొక్కలతో పాటుగానే వేస్తున్నాను అనమాట. మీవి స్ట్రాంగ్ అయితే 2 సరిపోతాయి. అలాగే ఒక 10 మిరియాలు, మనకి మంచిగా sweet అంతా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు ఒకసారి నలిగిన తరువాత గ్రేట్ చేసి పెట్టుకున్న కోకోనట్, అలాగే కొంచెం ఒక 2 చిటికెళ్ళు సాల్ట్, 115 గ్రామ్స్ సామలు కాబట్టి అందులో సగం 55 గ్రామ్సే వేశాను. ఇది మీడియం స్వీట్గా ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువ sweet తినాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకో 10-15 గ్రామ్స్ ఎక్స్ట్రాగా జాగరీ వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న దాన్ని మినిమం ఒక 1 అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి, ఆ తర్వాత అప్పే ప్యాన్లోని ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని చక్కగా ఆ గుంత పొంగనాలు ప్యాన్ని వేడి చేసుకోవాలి. ఈలోప నేను బ్యాటర్ చూస్తే బ్యాటర్ ముందు కన్నా ఇప్పుడు చాలా తిక్కుగా అయిపోయిందన్నమాట. సో దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి థిక్ దోశ బ్యాటర్ వచ్చినట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ కానీ కాగిపోతే, నేను ఇక్కడ ఆయిల్ యూస్ చేశాను, కావాలంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కాగిపోయిన తర్వాత చక్కగా గుంత పొంగనాలు బ్యాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కాగిన తర్వాత ఏం చేయాలంటే స్క్యూ స్టిక్ కానీ టూత్ పిక్ కానీ ఏదైనా పుల్ల గుచ్చడానికి వీలుగా ఉండే ఏదైనా తీసుకొని చక్కగా తిప్పుకొని రెండు వైపులా నీట్గా కాల్చుకోవాలి. మనకి మధ్యలో ఉండేవి ఫాస్ట్గా అయిపోతాయి. మధ్యలో మూడు ఉన్నాయి కదా గుంతలు, అందులో ఉండేవి ఫాస్ట్గా అయిపోతాయి. ఒకవేళ అవి అయిపోతే అవి తీసేసి సైడ్ నున్నవి ఏమైనా కాలకపోతే అప్పుడు అవి మనం మధ్యలోకి జరుపుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ గుంత పొంగనాల్లోని ఇంకా ఏం చేయొచ్చు అంటే మనము మిక్సీ చేసాక ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నాం కదా, అప్పుడు కొంచెం వేయించిన నువ్వులు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో నావి మధ్యలో ఉడికిపోయాయి కాబట్టి నేను సైడు తీసి మధ్యలో పెట్టి అలా మొత్తం అన్నీ చక్కగా నీట్గా రెండు వైపులు కాలినట్టుగాను ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. సో సామలతో ఒక మంచి sweet రెసిపీ అనే చెప్పాలి. మన దగ్గర గుంత ponganallu అంటారు కదా, అటు తమిళనాడు సైడ్ అయితే పనియారం అని, అలాగే మహారాష్ట్రియన్స్ అయితే అప్పే అని, ఇలా వేరు వేరు పేర్లతో పిలుస్తారన్నమాట. సో ఈ రెసిపీ ట్రై చేయండి, నచ్చితే అలాగే నచ్చితే లైక్ కూడా చేయండి. Thank you so much for watching.